Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ దినాన్ని ప్రభు మనకు దయచేసినందుకై దేవదేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. ఈ దిన వాక్య భాగాన్ని లేఖనాల నుండి చూద్దాం రండి. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకొనువాడు కీడులో పడును. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును కదండి, బైబిల్ గ్రంథములో అనేక పర్యాయాలు మనం చూసేటువంటి మాట ఏంటంటే భయపడకు, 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 భయపడకు అని దేవుని మాటలు అనేక సార్లు పరిశుద్ధ గ్రంథంలో ఘోషించడం మనము చూస్తాం. కానీ సామెతలలో గ్రంథకర్త ఏమంటున్నాడంటే నిత్యము భయపడు, భయము కలిగి అన్న మాటను ఉపయోగిస్తున్నాడు. నిత్యము భయము కలిగి జీవించేవాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తా ఉంది. మరి దేవుడు భయపడొద్దన్నాడు మరొక వైపు, ఇక్కడేమో భయపడమంటున్నాడు. మరి భయపడాలా, భయపడకోకుండా ధైర్యంగా జీవించాలా అంటే మనము భయపడకూడని విషయాలు ఏంటి అంటే సమస్యలకు, పరిస్థితులకు, మనుష్యులకు, దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాలు ద్వారా జరిగేటువంటి దుర్మార్గమైన పనులలో పాలు పొంచే విషయాలకు, ఇటువంటి విషయాల్లో మనము జాగ్రత్త కలిగి ఉండాలి. అయితే భయపడవలసిన విషయాలు ఏంటివి అంటే పాపము చేసేదాని కొరకు మనం భయపడాలి. దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని జీవించే విషయంలో మనం భయపడాలి. దుర్మార్గపు పనులు చేసే విషయంలో మనము భయపడాలి. దేవునికి మనము భయపడాలి. బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథంలో రాయబడిన మాట అంటే ఎవడు దీనుడై యెహోవా మాట విని వణుకుచూ ఉండునో వానినే దేవుడు దృష్టించుచున్నాడు అన్న మాట యెషయా గ్రంథకర్త ఉపయోగిస్తున్నాడు. నా ప్రియమైనటువంటి వారులారా, మనము దీన మనస్సు కలిగిన వారమై దేవుని మాట విని దేవునికి భయపడేటువంటి వారుగా ఉండాలి అన్నది దేవుని యొక్క కోరిక. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జీవ సాధనం అని కూడా ఇదే సామెతల గ్రంథంలో రాయబడింది. కాబట్టి మన జీవితాల్లో దేవుడు అంటే భయం ఉండాలి, దేవుని సన్నిధి అంటే భయం ఉండాలి, దేవుని వాక్యం అంటే భయం ఉండాలి. దేవుని ఎడల మన భయభక్తులలో మనము భయాన్ని మిళితము చేసి జీవించాలి. నిత్యము ఇటువంటి భయము కలిగి మనం బ్రతకాలి. ఇశ్రాయేలీయుల ప్రజలు దేవుని గురించిన భయాన్ని వారు విడిచిపెట్టినప్పుడు అది వారిని దేవుని పైన తిరుగుబాటు చేసేదానికి కారణమైంది. నా ప్రేమైనటువంటి వారులారా, చాలామంది భయము లేక నేటి దినాల్లో బ్రతుకుతున్నారు. భయము లేక నిర్భయంగా ఈ లోకంలో పాపము చేసేదాని కొరకు పరిగెడుతున్నారు. మన పాదాలు ఆ రీతిగా ఉండకూడదు అన్నది దేవుని యొక్క కోరిక. మనము భయము కలిగి ప్రవర్తించాలి. యోసేపును గురించి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు యోసేపును పోతీఫరు భార్య పాపము చేయ నిమిత్తము ప్రేరేపించినప్పుడు యోసేపు చెప్పిన మాట మనకు జ్ఞాపకం వస్తుందా? ఇదిగో నా దేవుని ఎదుట ఇటువంటి దుర్మార్గపు పనిని నేను ఎలా చేయగలను అని దేవునికి భయపడినట్టుగా మనం చూస్తా ఉన్నాం. దీనిని బట్టి యోసేపు దేవునికి భయపడువాడని మనకు అర్థమవుతుంది కదండి. మన జీవితాల్లో కూడా ఎప్పుడు మన జీవితంలో ఏ సమయంలో దేవుడు మనల్ని తట్టినా, మనల్ని పరీక్షించినా మనము దేవుని ఎడల భయము కలిగి జీవిస్తున్నాము, దేవుడంటే భయభక్తులు కలిగి బ్రతుకుతున్నాము అన్నది దేవుడు మన అనుదిన జీవితాల్లో తెలుసుకోవాలని ఆశపడుతున్నాడు. ఈరోజు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో భయము కలిగి ప్రవర్తిస్తున్నామా లేదా అన్నది మనం పరీక్షించుకోవాల్సిన విషయం. ప్రేమటువంటి వర్లారా, నేడు అనేకమైన కుటుంబాలు, అనేకమైనటువంటి దాంపత్య జీవితాలు, అనేక మంది యవనస్తుల జీవితాలు దేవుడంటే భయము విడిచి వారు బ్రతుకుతున్నట్టుగా నేటి దినాల్లో మనం చూస్తూ ఉన్నాం. దేవుని గురించిన భయము సన్నగిల్లిపోతుంది. ఈనాటి దినాలలో దేవునికి భయపడు వారు కనుమరుగైపోతున్నారు. ప్రేమటువంటి వారులారా, మన జీవితాలు అలా ఉండకూడదు, మన కుటుంబాలు అలా ఉండకూడదు, మన వ్యక్తిగత అనుభవాలు అలా ఉండకూడదు. దేవునికి భయపడే వారి పట్ల దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి భయపడే వారి విషయంలో దేవుడు తన ఉన్నతమైన కార్యాలను జరిగిస్తాడు. ఈనాడు మనం ఆ రీతిగా ఉండాలనేది దేవుని యొక్క కోరిక. దేవునికి భయపడి దేవుని యొక్క మార్గంలో నడుస్తూ, దేవుని యొక్క చిత్తాన్ని చేస్తూ, దేవుని యొక్క తలంచిన విషయాలన్నిటిలో కూడా దేవుని యొక్క జ్ఞానం చొప్పున మనం నడుచుకునే దానికి ఇష్టపడదాం. ఆ రీతిగా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునే దాని కొరకు మనం సిద్ధపడదాం. నా ప్రేమ ఎటువంటి వాళ్ళారా, ఇక్కడ రాయబడుతున్న మాట ఏంటంటే, హృదయం కఠినపరుచుకున్నవాడు కీడులో పడును అని రాయబడింది. ఎవడైతే దేవునికి భయపడక దేవునికి భయపడక తన హృదయాన్ని కఠినపరుచుకుంటాడో అటువంటి వానికి కీడే సంభవిస్తుందని, నష్టమే సంభవిస్తుందని, అపాయమే సంభవిస్తుందని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీకు ధన్యునికరమైన జీవితము, మేలుకరమైన జీవితము కావాలి అంటే నీవు దేవునికి భయపడాలి. లేదు నేను కీడును అనుభవిస్తాను అంటే నీ హృదయాన్ని కఠినపరుచుకోవాలి. ఈరోజు హృదయాన్ని కఠినపరుచుకుంటావో, ఆ హృదయంలో దేవుని యొక్క భయము కలిగి జీవిస్తావో దేవుడు నీ నీకు అప్పగిస్తుంటున్నాడు, నీ ముందుంచుతున్నాడు. ఆనాడు ఇశ్రాయేలీయుల ప్రజల ఎదుట శాపము తర్వాత ఆశీర్వాదం ఉంచినట్టుగా ఈ దినాన ప్రభు మన ఎదుట కూడా దేవునికి భయపడువారిగా కానీ, లేదా దేవుని దేవుని యెడల కఠినమైన హృదయాన్ని వ్యవహరించేవారిగా కానీ మన మనం ఏది ఎన్నుకుంటామో అని మన ఎదుట తన మార్గాన్ని వదిలిపెడుతున్నాడు. అలా వదిలిపెడుతున్నప్పుడు మనము దేవుని ఎడల భయభక్తులు ఎన్నుకునేటువంటి వారుగా ఉన్న ఎడల అది మన జీవితానికి, మన కుటుంబాలకు మేలు, ఆశీర్వాదము, దీవెన అని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇట్టి కృపాధన్యత దేవుడు మనందరికీ దయచేయును గాక. God bless you all.